Zoho made in India ఇప్పటి వరకు ఎవ్వరికీ తెలియదు. కానీ ఇప్పుడు జోహో ఆహా అంటున్నారు. ఒక్కొక్కరుగా విదేశీ సాఫ్ట్వేర్ సూట్ను పక్కకు పెట్టేస్తూ జోహోకి వచ్చేస్తున్నారు. జోహో వినియోగం గణనీయంగా పెరిగింది. జోహో ఉత్పత్తుల వాడకం, డౌన్లోడ్లు గణనీయంగా పెరిగాయి. ముఖ్యంగా క్లిక్ వంటి ఉత్పత్తుల ఆదాయం 150% పెరిగింది. జోహో చాట్ అప్లికేషన్ అరట్టై ఒక్కసారిగా ట్రాఫిక్లో 100 రెట్లు పెరుగుదలను చూసింది. కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ ఇటీవల మైక్రోసాఫ్ట్, గూగుల్ వంటి విదేశీ టూల్స్ కు బదులుగా జోహో ప్లాట్ఫారంను ఉపయోగించడం ప్రారంభించారు. తమిళనాడులోని తెన్కాశీకి చెందిన జోహో సంస్థ సాఫ్ట్వేర్ సూట్ను ఇకపై డాక్యుమెంట్లు, స్లైడ్ షో, ప్రజెంటేషన్లు మరియు స్ప్రెడ్షీట్ల తయారీకి ఉపయోగించనున్నట్లు ప్రకటించారు. ప్రధానమంత్రి మోడీ స్వదేశీ ఆలోచన అనుసరిస్తూ భారతీయులు దేశీయ ఉత్పత్తులు మరియు సేవలను స్వీకరించాలని కోరారు. జోహోకు వార్షిక ఆదాయం $1 బిలియన్ కంటే ఎక్కువ ఉంది. ప్రధాని మోడీ విదేశీ ఉత్పత్తులపై ఆధారపడటం నుంచి దేశం విముక్తి పొందాలని, భారతదేశ యువత శ్రమతో తయారైన ఉత్పత్తులను కొనుగోలు చేయాలని పిలుపునిచ్చారు. వెంటనే ఇకపై నేను స్వదేశీ ప్లాట్ఫారం అయిన జోహోకు మారుతున్నాను అని మంత్రి అశ్విని వైష్ణవ్ చెప్పారు. ఎందుకంటే ఇది మేడ్ ఇన్ ఇండియా. అయితే అమెరికా ఇప్పటికే భారతదేశం దిగుమతి చేసుకునే వస్తువులపై 50% సుంకాలు విధించింది. మైక్రోసాఫ్ట్ మరియు గూగుల్ వంటి అతిపెద్ద ఆఫీస్ ప్రొడక్టివిటీ సాఫ్ట్వేర్ తయారీ సంస్థలు అమెరికాకు చెందినవి. కేంద్ర హోంమంత్రి అమిత్ షా తన అధికారిక ఈమెయిల్ సేవలను గూగుల్కు చెందిన జీమెయిల్ నుంచి స్వదేశీ సంస్థ అయిన జోహో మెయిల్కు మార్చుకున్నారు. 1996లో శ్రీధర్ వెంబు మరియు టోనీ థామస్ స్థాపించబడిన జోహో కార్పొరేషన్ చెన్నై ప్రధాన కార్యాలయంగా పనిచేసే ఒక సాఫ్ట్వేర్ యాజ్ ఏ సర్వీస్ సంస్థ. ఇది వ్యాపారాల కోసం 55కు పైగా క్లౌడ్ ఆధారిత టూల్స్ ను అందిస్తుంది. వీటిలో email, accounting, HR, project management, customer relationship management వంటి అనేక రకాల సేవలున్నాయి. వాటిలో ఇప్పటికే వాట్సాప్కు పోటీగా జోహో రూపొందించిన అరట్టైకి ప్రజల్లో ఆదరణ పెరుగుతోంది. ఈ యాప్ ద్వారా వినియోగదారులు సందేశాలు, వాయిస్ మరియు వీడియో కాల్స్ చేసుకోవచ్చు. అలాగే సమావేశాల్లో పాల్గొనడం, స్టోరీలు, ఫోటోలు, డాక్యుమెంట్లు పంచుకోవడం వంటివి చేయొచ్చు. ప్యాకెట్స్ అనే ప్రత్యేక ఫీచర్ ద్వారా సమాచారాన్ని భద్రపరుచుకోవచ్చు. తక్కువ ఇంటర్నెట్ వేగంతోనూ ఈ యాప్ పనిచేస్తుంది. ఈ సంస్థకు ప్రపంచవ్యాప్తంగా 150కి పైగా దేశాలలో 100 మిలియన్లకు పైగా వినియోగదారులున్నారు. స్టార్టప్ల నుంచి ఫార్చ్యూన్ 500 కంపెనీల వరకు దీని క్లయింట్లున్నారు. మైక్రోసాఫ్ట్ మరియు గూగుల్ వంటి సంస్థల ప్యాకేజీలతో పోలిస్తే జోహో ప్యాకేజీలు తక్కువ ఖర్చుతో లభిస్తాయి. దీంతో భారతదేశంలో చిన్న మరియు మధ్య తరహా వ్యాపారాలకు ఇది బాగా ఉపయోగపడుతుంది. జోహో వర్క్ స్పేస్ మరియు జోహో ఆఫీస్ సూట్ కింద అనేక ప్రొడక్టివిటీ టూల్స్ను అందిస్తుంది. జోహో రైటర్ డాక్యుమెంట్లను రూపొందించడానికి, జోహో షీట్ స్ప్రెడ్షీట్ల కోసం, జోహో షో ప్రెజెంటేషన్ల కోసం, జోహో మెయిల్ ఈమెయిల్ సేవల కోసం, జోహో మీటింగ్ ఆన్లైన్ సమావేశాల కోసం అందిస్తుంది. జోహో కంపెనీ అన్ని ఉత్పత్తులు భారతదేశంలో అభివృద్ధి చేస్తున్నారు. తమ గ్లోబల్ ప్రధాన కార్యాలయం చెన్నైలో ఉంది. తమ గ్లోబల్ ఆదాయంపై పన్నులు భారత్లోనే చెల్లిస్తున్నట్లు శ్రీధర్ వెంబు చెప్పుకొచ్చారు.
జోహో గ్లోబల్ కార్పొరేషన్గా భారత్లో ప్రధాన కేంద్రం, 80కి పైగా దేశాలలో కార్యాలయాలున్నాయి. భారతీయ కస్టమర్ల డేటా ముంబై, ఢిల్లీ, చెన్నైలోని డేటా సెంటర్లలో నిల్వ చేస్తున్నారు. జోహోకి ప్రపంచవ్యాప్తంగా 18కి పైగా డేటా సెంటర్లున్నాయి. ప్రతి ప్రాంతానికి చెందిన డేటా ఆ ప్రాంతంలోనే హోస్ట్ చేస్తున్నారు. తమ అన్ని సర్వీసులు జోహో సొంత హార్డ్వేర్, సాఫ్ట్వేర్ ఫ్రేమ్వర్క్లపై నడుస్తాయని తెలిపారు. దీనికి లైనక్స్ ఓఎస్, పోస్ట్గ్రెస్ డేటాబేస్ వంటి ఓపెన్ సోర్స్ సాంకేతికతలను కూడా ఉపయోగిస్తున్నారు. తమ ఉత్పత్తులు AWS, Azure లేదా జీ క్లౌడ్లో హోస్ట్ కావని, అరట్టై కూడా వాటిలో హోస్ట్ కాదని వివరించారు. కొన్ని రీజనల్ ట్రాఫిక్ వేగం కోసం ఈ సేవలను వాడుతున్నామన్నారు శ్రీధర్. తమ Zoho developer account Apple store, play స్టోర్లలో అమెరికా అడ్రస్తో ఉంది. అది ప్రారంభ దశల్లో యుఎస్లో పనిచేసిన ఉద్యోగి ఖాతా రిజిస్టర్ చేసిన కారణంగా జరిగిందన్నారు. చిరునామా మార్చలేదని చెప్పుకొచ్చారు. దేశీయ వృద్ధికి మద్దతుగా వోకల్ ఫర్ లోకల్ వంటి నినాదాలు జోహో వంటి సంస్థలకు మద్దతునిస్తున్నాయి. అయితే జోహో నిజంగా made in India, made for the world అని తెలిపారు. మనం కూడా ఇక దేశీయ సాఫ్ట్వేర్లను వాడటం మొదలు పెడదాం. ఇప్పుడు ప్రపంచం మొత్తం భారత్ వైపు చూస్తుంది. ప్రపంచంలో ఉన్న కొన్ని దేశాలకి మార్గదర్శకంగా నిలిచేలా అడుగులు వేద్దాం. ప్రస్తుతం మీరు మేడ్ ఇన్ ఇండియా వస్తువులు ఏం వాడుతున్నారు? కామెంట్లో చెప్పండి. జై హింద్.